హాయ్ అండి, చాలామంది sixth class new syllabus semester వన్లో ఉన్న చాప్టర్ చూశారు ఫస్ట్ది. అందులో ఒక లెక్క చెప్పేటప్పుడు చా ఒక ఇద్దరు డౌట్ అడిగారు అనమాట. సో ఆ లెక్కలో ఎయిటీన్ షర్ట్స్ వస్తాయని మీరు ఎలా వేసుకున్నారు అని చెప్పి. ఆ క్లాస్ చెప్పేటప్పటికి నాకు ఫుల్గా కోల్డ్ అనమాట. మీరు ఆ క్లాస్ వింటేనే వాయిస్ బట్టి అర్థమైపోవాలి. అయినప్పటికీ చాలా చక్కగా వన్ అవర్ ఆ క్లాస్ చెప్పడం జరిగింది. కానీ దీనికి ఒక్క స్టెప్పే నేను డైరెక్ట్గా వేసాను. అది ఒక ఇద్దరు ముగ్గురికి డౌట్ వచ్చింది అనమాట. మిగతా అందరికీ అర్థమైంది అని అనుకుంటున్నాను. సో ఎవరికైతే డౌట్ ఉందో వాళ్ళ కోసం మళ్ళీ చేస్తున్నాను అనమాట. ఎందుకంటే ఇది మెసేజ్ చేసి ఎక్స్ప్లెయిన్ చేసినా సరే మీకు అర్థం కాదనిపించింది. రెండు మీటర్లు పదిహేను సెంటీమీటర్ల గుడ్డ మన దగ్గర ఉంటే మనం ఒక చొక్కా కుట్టగలం. అలాంటిది నలభై మీటర్ల క్లాత్ ఉంటే ఎన్ని చొక్కాలు కుట్టగలము, కుట్టిన తర్వాత ఏదైనా రిమైనింగ్ ఉంటుందని వాడు అడిగాడు. ఫస్ట్ మనము సెంటీమీటర్లోకి మార్చుకుంటే మనకి ఈజీ అవుతుంది. సో మీటర్కి ఎన్ని సెంటీమీటర్లు అంటే వంద సెంటీమీటర్లు, రెండు మీటర్లు అంటే రెండు ఇంటూ వంద రెండు వందల సెంటీమీటర్లు. సో ఆ రెండు వందలు ఈ పదిహేను రెండు వందల పదిహేను సెంటీమీటర్లు అంటే మనకి ఒక చొక్కాకి రెండు వందల పదిహేను సెంటీమీటర్లు అవసరం అవుతుంది. సో దీన్ని కూడా మనం సెంటీమీటర్లకు మార్చుకుంటే మీటర్కి వంద సెంటీమీటర్లు కాబట్టి నలభై ఇంటూ వంద నాలుగు వేల సెంటీమీటర్లు అయింది కదా. ఇప్పుడు నాకు ఒక చొక్కాకి రెండు వందల పదిహేను సెంటీమీటర్లు అయితే నాలుగు వేల సెంటీమీటర్లతో ఎన్ని చొక్కాలు కుట్టగలను అనేది అక్కడ క్వశ్చన్. సో రెండు వందల పదిహేను ఇంటూ ఒకటి చేస్తే ఒక చొక్కా. అలా నేను రెండు వందల పదిహేను ఇంటూ పది చేసుకున్నాను, కానీ నాకు నాలుగు వేలకి సరిపోవట్లేదు. అలాగని రెండు వందల పదిహేను ఇంటూ ఇరవై చేసుకున్నాను, నాలుగు వేల కంటే ఎక్కువ వస్తుంది. రెండు వేల పదిహేను ఇంటూ పంతొమ్మిది చేసుకున్నాను, నాలుగు వేల కంటే ఎక్కువ వస్తుంది. వాడు ఇచ్చింది మనకి నలభై మీటర్లు అంటే నాలుగు వేల సెంటీమీటర్లకి ఎంత అని అడిగాడు. కాబట్టి ఈ రెండు వందల పదిహేనుతో ఎన్ని చొక్కాలు కుడితే నాలుగు వేలకి దగ్గరలో వస్తుందా, నాలుగు వేలకి ఎగ్జాక్ట్గా వస్తుందా చెక్ చేసుకున్నాను అనమాట. అలా నేను చెక్ చేసుకుంటూ వెళ్తే నాకు రెండు వందల పదిహేను ఇంటూ పద్దెనిమిది చేస్తే మూడు వేల ఎనిమిది వందల డెబ్భై వచ్చిందనమాట. అంటే ఇన్ని సెంటీమీటర్లు వచ్చాయి నాకు. సో నేను పద్దెనిమిది చొక్కాలు నేను ఈ మూడు వేల ఎనిమిది వందల డెబ్బై సెంటీమీటర్లు యూజ్ చేసి కుట్టగలను. సో నాలుగు వేల నుంచి మూడు వేల ఎనిమిది వందల డెబ్బై సెంటీమీటర్లు తీస్తే రిమైనింగ్ ఎంత ఉంటుంది, నూట ముప్పై సెంటీమీటర్లు ఉంటుంది అనమాట. అలా చేశాను. సో ఇప్పుడు మీకు అందరికీ అర్థమైందని అనుకుంటున్నాను. ఆ లెక్క sixth class new syllabus two thousand twenty three N C E R T maths బుక్లో ఫస్ట్ చాప్టర్లో ఈ లెక్క అనేది ఉంది. తొమ్మిదో లెక్క పదో లెక్క నాకు అంతగా గుర్తులేదు. సో దీనికోసం పద్దెనిమిది చొక్కాలు ఎలా తీసుకున్నారని అడుగుతున్నారు కాబట్టి మళ్ళీ మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేశాను. సో పద్దెనిమిది చొక్కాలు తీసుకున్నాను కాబట్టి నాకు మూడు వేల ఎనిమిది వందల డెబ్బై సెంటీమీటర్లు అయితే నూట ముప్పై సెంటీమీటర్లు రిమైనింగ్ మిగిలింది అనమాట. ఓకేనా? మీ డౌట్ క్లారిఫై అయింది కదా. Thank you.